జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయాలు, ఆయన వేస్తున్న ఎత్తుగడలు Chandrababu గారికి టీడీపీకి అసలు అంతు చిక్కడం లేదు. అది స్కెచ్ అనుకోవాలో స్ట్రాటజీ అనుకోవాలో ఏదైనా కానీ వరుసగా Chandrababu నాయుడు గారి పునాదులు పగలగొట్టేస్తున్నారు. ఇప్పటికే ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టిన జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి ఈ 4 ఏళ్లలో ఆయన ఒక పక్క సంక్షేమాన్ని ఇస్తున్నానని చెబుతూనే ఆర్థిక మూలాల మీద దృష్టి పెట్టారు. Chandrababu నాయుడు గారు ఆర్థిక మూలాల మీద మొదట్లో ధూళిపాళ్ల నరేంద్ర గారిని అరెస్ట్ చేసిన, మొన్న మధ్యన నారాయణ గారి మీద దృష్టి పెట్టిన, ఆయనకి సంబంధించి ఆయన అయితే ముందే బెయిల్ తెచ్చుకున్నారనుకోండి. ఇలాగ రకరకాల అంశాల్లో తెలుగుదేశం పార్టీకి ఎవరైతే ఆర్థికంగా సపోర్ట్ చేస్తున్నారో ఆ ఆర్థిక మూలాల మీద దృష్టి పెట్టారు. తర్వాత బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్ బ్యాంకు, బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పుకునే ఒకప్పటి ఆ నినాదాన్ని పూర్తిగా పక్కన పెట్టి బీసీల పార్టీ అంటే ఇప్పుడు వైసీపీ అని చెప్పుకునే పరిస్థితికి తీసుకొచ్చేసారు. ఇది అతిపెద్ద దెబ్బే. కాకపోతే దీని ఎఫెక్ట్ ఎంతవరకు ఉంటుందనేది రేపు ఎన్నికల ఫలితాల తర్వాత చూడాలి.